అలాగే గర్వం, ఈ రెండింటి మధ్య ఉన్న సంబంధం ఏమిటి? వీటి మధ్య ఉన్న సంబంధం ఎలాంటిదంటే కంకణానికి చేతికి ఉన్న సంబంధం, నేత్రానికి దృష్టికి ఉన్న సంబంధం. మీరు అనుకుంటూ ఉండొచ్చు అసలు నేను ఏం చెప్తున్నాను అని. జ్ఞానానికి గర్వానికి ఉన్న సంబంధం ఏమిటి? చూడండి, ఒక వ్యక్తి జ్ఞానైతే తన దగ్గర జ్ఞానం ఉంటుంది, అలాగే ఆ జ్ఞానం ఉందని తనకి తెలుస్తుంది కూడా. దాంతో తనలో తనకే ఒక గర్వం ఏర్పడుతుంది. అలాగే కొంతమంది జ్ఞానులు ఎలా ఉంటారంటే తమ గర్వం విషయంలో వారికి జ్ఞానం అంటూ ఉంటుంది. అసలైన జ్ఞానులు ఎవరు అంటే వారి జ్ఞానాన్ని ఉపయోగించి ఆ గర్వాన్ని తొలగించుకున్నవారు. కొద్ది రోజుల్లోనే తెలుసుకుని వారిని వారు పరికించుకుని వారిలో అహంకారం అనేది మేల్కొంటుందని వారు తెలుసుకుంటారు. అప్పుడు వాళ్ళని వాళ్ళు అక్కడే ఆపేసుకుంటారు. ఎందుకంటే అహంకార మార్గంలో ఇంకా ముందుకు వెళ్ళకూడదు అని. ఈ గర్వం ఎప్పుడు సరైనదో, ఎప్పుడు కాదో, ఎప్పుడు ఉపయోగించాలో, ఎప్పుడు చెయ్యకూడదో, ఎప్పుడు ఆపాలో, ఎప్పుడు దూరం పెట్టాలో ఇది నేర్చుకోవాలి. ఒకవేళ ఇది మీరు నేర్చుకున్నారు అంటే అప్పుడు మీరు జ్ఞానులవుతారు, సుఖంలో కూడా ఉంటారు. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ జ్ఞానంపై గర్వం ఉంచుకోకండి. దానికి బదులుగా ఎప్పుడూ మీ గర్వంపై జ్ఞానాన్ని ఉంచుకోండి. రండి, నాతో పాటు ప్రేమగా చెప్పండి, రాధాకృష్ణ.